నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం దీపావళికి మంచి ఆఫర్ ఇస్తూ ఒక వీడియో చేస్తున్నామండి. మంచి ఐటమ్ అండి, మంగళగిరి పట్టు ఐటమ్ అనమాట, బుట్ట ఐటము. చూడండి, కడ్డీ బోర్డర్ ఉంటుందండి కింద పైన కూడా. కింద వైపు ఈ విధంగా లైన్స్ వస్తాయండి. కడ్డీ బోర్డర్ లోనే ఇది ఒక స్టైల్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, కడ్డీ బోర్డర్ లోనే ఇది ఒక స్టైల్. ఎడం పక్క వచ్చేటప్పటికి చిన్న బార్డర్ వస్తుంది, 2.5 ఇంచు బార్డర్ వస్తుంది. కుడి పక్క మాత్రం పెద్ద బార్డర్ 6 ఇంచెస్ వరకు ఉంటుందండి. ఇది మొత్తం శారీ ఒకసారి చూడండి. ఇది మ్యాంగో కలర్ పార్ట్న అండి. సిల్వర్ కలర్ జరీ వాడాము, మ్యాంగో కలర్ పార్ట్న. శారీ అంతా కూడా రెడ్ శారీ అండి. ఇది శారీ అంతా రెడ్ శారీ. చూడండి, డాలర్ బుట్ట అనమాట, మినీ డాలర్ బుట్ట. మంగళగిరి పట్టులో మినీ డాలర్ బుట్ట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. పాట్నా కలర్స్ అండి అన్ని కూడా. పళ్ళు, బ్లౌజు, బోర్డరు అంతా కూడా ఒకే కలర్ లో ఉంటుంది. చూడండి, పళ్ళు, బోర్డరు, బ్లౌజ్ కూడా ఒకే కలర్ లో ఉంటుంది. దాన్నే పాట్నా కలర్ అంటాం. ఇది రెడ్ శారీ అండి. ఈ బుట్టాలు 70 వరుసలు ఉంటాయండి. శారీ లాస్ట్ వరకు ఉంటాయండి, ఇక్కడ వరకు ఉంటాయి, శారీ లాస్ట్ వరకు ఉంటాయి 70 వరుసలు. ఇది మంగళగిరి పట్టులో మినీ డాలర్ బుట్ట శారీ అండి. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి మనం ఇంతకుముందు 3000 దాకా అమ్మేమండి. అయితే ఇప్పుడు మీకేం చేస్తున్నాం అంటే ఆఫర్ ఇస్తున్నాం. ఆఫర్ ఏంటంటే ఈ శారీ రేటుని 300 తగ్గించి 2700కే ఇస్తున్నాం అండి. 300 అంటే 10% తగ్గించి, సారీ 2700కే ఇస్తూ ఇది కొన్న వాళ్ళకి ఒక మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ అండి. ఒకటి చూపిస్తాను, ఇదిగో చూడండి, మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ అనమాట. పళ్ళు, బ్లౌజు కలర్ ఒక రకం ఉంటుంది, శారీ అంతా కలర్ ఒక రకం ఉంటుంది. ఇది మీరు విడిగా కొనాలంటే 1300 అవుతుందండి. ఈ శారీని మేము ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ బుట్టా శారీ కొన్న వాళ్ళకి ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నాం. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2700, 2700 శారీకి ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఇవి తర్వాత చూపిస్తానండి. కలర్స్ చాలా ఉన్నాయి, 35 కలర్స్ వరకు. ప్రతిదీ కూడా చూపిస్తాను కలర్. మీకు నచ్చిన శారీస్ ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ లో సెండ్ చేయండి. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ కి రెడ్ కలర్ శారీ అనమాట. మంగళగిరి పట్టు మినీ డాలర్ అనమాట. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. చూడండి, బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. లేటెస్ట్ గా ఇలా అతికిస్తున్నాం అనమాట బోర్డర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ కూడా. శారీ అంతా కూడా డాలర్ బుట్ట ఉంటుందండి, మినీ డాలర్ బుట్ట. ఈ మినీ డాలర్ బుట్ట రెండు రకాల జర్రీలతోటి నేర్పించామండి. ఒకటి గోల్డ్ లైన్, ఇంకోటి సిల్వర్ లైన్ జర్రీ తోటి ఉంటుంది.
శారీ అంతా కూడా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ లెమన్ ఎల్లో. ఈ ఆఫర్ కేవలం ఈ 3 రోజుల వరకే ఇస్తామండి. చూడండి, ఇదొక కలర్ కాంబినేషన్, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వంగపూ శారీ అండి. చూడండి, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు ఉంటుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా లేటెస్ట్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వచ్చేటప్పటికి డిఫరెంట్ గా నేయించామండి, కావాలని కల్నేత నేయించామన్నమాట. చంద్రకాంత మీద పింక్ నేయించామండి. చాలా డిఫరెంట్ గా ఉందండి షేడ్. పింక్ కాకుండా చంద్రకాంత కాకుండా చాలా వెరైటీగా ఉంది. చూడండి, చంద్రకాంత మీద పింక్ నేయించామన్నమాట. Mangalagiri pattu మినీ డాలర్ బుట్ట శారీస్ కేవలం 2700 అండి. ఒక బుట్ట శారీ కొన్నట్లయితే మీకు ఒక మంగళగిరి కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. శారీ అంతా కూడా కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్ కల్నేత అండి ఇది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజు బోర్డు వస్తుంది. శారీ అంతా కూడా ఇది చూడండి, పింక్ మీద రత్నావళి కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత, చాలా అట్రాక్టివ్ గా ఉంది. ఇటు నుంచి ఇటు నుంచి షేడ్ చాలా డిఫరెంట్ గా కనిపిస్తుందండి. మ్యాంగో విత్ కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ మీద పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత మీద లైట్ రత్నావళి కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. చూడండి ఎంత అట్రాక్టివ్ గా ఉందో. చంద్రకాంత మీద లైట్ రత్నావళి కల్నేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. పెసరపచ్చ పాట్న పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా పెసరపచ్చ వస్తుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి కల్నేత వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, గ్రీన్ కలర్ పాట్న, గ్రీన్ కలర్ పాట్నాకి బేబీ పింక్ శారీ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి బేబీ పింక్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ అట్రాక్టివ్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. మంచి ఆఫర్ అండి ఇది. కేవలం దీపావళి రోజు వరకు మాత్రమే వర్తిస్తుందండి. ఈ 3 రోజులు మాత్రమే ఈ ఆఫర్. కావాల్సిన వాళ్ళు త్వరపడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నా అండి. ఇది కనకాంబరం శారీ అండి. ఈ డాలర్ చూడండి, కొంచెం పెద్ద డాలర్ అండి. దాని మీద మినీ డాలర్ కాదు, ఇది 1 ఇంచ్ డాలర్ అనమాట. దీన్ని 1 ఇంచ్ బుట్ట అంటాము. ఇవి 40 వరుసలు ఉంటాయండి శారీ అంతా కూడా. ఇది కూడా లాస్ట్ వరకు ఉంటాయి శారీస్. ఇవి 40 లైన్స్ ఉంటాయి అనమాట. పెద్ద డాలర్ కాబట్టి తక్కువ లైన్స్ వేశారు. 40 లైన్స్ వరకు ఉంటాయండి. సీ గ్రీన్ విత్ కనకాంబరము. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, 2700 ఈ శారీ కూడా. ఇది కొన్నా కానీ మీకు ఒక మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీని ఫ్రీగా ఇస్తామండి. ఇది చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ప్రతి శారీ కూడా 2-3 ఉంటాయండి మన దగ్గర. ప్రతి కలర్ కూడా మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. Mangalagiri pattu 1 inch dollar బుట్టా శారీ అనేది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా అండి. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పాట్నా కల్నేత శారీ అండి. ఇది పింక్ మీద మస్టర్డ్ కల్నేత అండి శారీ. పింక్ మీద మస్టర్డ్ కల్నేత, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కడ్డీ బార్డర్ సేమ్ అండి, 5 inch 2.5 inch excellent గా ఉంటాయండి క్వాలిటీ. 1 ఇంచ్ డాలర్ కూడా ఇంకా నీట్ గా ఉందండి చూడడానికి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో అండి. సీ గ్రీన్ పాట్నాకి మస్టర్డ్ ఎల్లో శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. మంచి కాంబినేషన్స్ అండి ఇవి, చాలా రేర్ కాంబినేషన్స్ అండి. సీ గ్రీన్ మస్టర్డ్ చాలా జనరల్ గా ఎవరు నేయించరు, రేర్ కాంబినేషన్ అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజు బార్డరు రత్నావళి కలర్ వస్తుంది. చూడండి రిచ్ పళ్ళు ఉంటుందండి ప్రతి శారీకి కూడా. శారీ వచ్చేటప్పటికి వంగ పువ్వు శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి విత్ వంగ పువ్వు 1 ఇంచ్ డాలర్ బుట్ట శారీ అండి. మీకు ఏ డాలర్ నచ్చితే ఆ డాలర్ అడగండి, ఏది అడిగినా కానీ ఫ్రీ శారీ ఇస్తామండి. ఈ శారీ రేటు కేవలం 2700 అండి. అంటే 2700 పే చేస్తే మీకు పట్టు ప్లెయిన్ శారీ ఒకటి ఇస్తూ షిప్పింగ్ కూడా మేమే పే చేస్తామండి. కేవలం దీపావళి రోజు వరకే అండి ఈ ఆఫర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి రెడ్ కలర్ పాటర్న్ అండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు, చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి కాంబినేషన్. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ కి లెమన్ ఎల్లో కలర్ శారీ అండి. 1 ఇంచి డాలర్ బుట్ట శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ అండి. శారీ అంతా కూడా పింక్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ కి pink colour 1 inch dollar. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బయట మార్కెట్ లో ఈ శారీ ఖరీదు 3,500 నుంచి 4,000 అమ్ముతున్నారండి. మనం మామూలుగా ఫస్ట్ నుంచి కూడా తక్కువ రేట్ అమ్మాం, 3,000 అమ్మాము మనం ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు ఈ పండుగ సందర్భంగా, దీపావళి సందర్భంగా మీకు ఇంకొంచెం ఆఫర్ ఇస్తున్నాం అనమాట. ఇది గ్రీన్ కలర్ బోర్డర్ అండి. కొంచెం కడ్డీ బోర్డర్ పెద్దది వచ్చింది చూడండి. ఇది 8 ఇంచెస్ వరకు ఉంటుందండి కడ్డీ border. Green colour, dark green colour పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ శారీ అండి. ఇది చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్న పళ్ళు బ్లౌజ్ బోర్డర్ రత్నావళి వస్తుంది.
శారీ వచ్చేటప్పటికి మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో అంటాం దీన్ని. చాలా బాగుంటుందండి, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ విధంగా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజు బోర్డర్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ చంద్రకాంత కలర్ మీద బుటీస్ చాలా బాగా కనిపిస్తాయండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. చూడండి, జర్రీ రిచ్ పళ్ళు జర్రీ తోటి, గోల్డ్ జర్రీ తోటి వేశారు. తర్వాత బోర్డర్ అంతా కూడా కడ్డీ బోర్డర్ కూడా గోల్డ్ జర్రీ తోటి వచ్చిందండి. కింద 8 ఇంచెస్ బోర్డర్ ఉంటుంది, పైన 2.5 ఇంచ్ బోర్డర్ ఉంటుంది. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము. మీకు మళ్ళీ మళ్ళీ ఈ రేటుకి దొరకవండి ఈ శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజు బోర్డర్ మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అనమాట. ఇందాక రెడ్ మీద చంద్రకాంత్ చూపించాను, ఇది వచ్చేటప్పటికి మీకు మ్యాంగో మీద చంద్రకాంత్ కలర్, దీని మీద బ్యూటిఫుల్ శారీస్ ఎక్సలెంట్ గా ఉంటాయండి బుటాస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ కలర్ పార్ట్నర్. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్, దాని మీద 1 ఇంచ్ డాలర్. చాలా ఎక్సలెంట్ గా బ్యూటిఫుల్ గా ఉంది చూడడానికి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. రెడ్ కలర్ పార్ట్నర్ అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ రెడ్ కలర్ వస్తుంది. శారీ మాత్రం బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, bottle green colour red colour combination. ఇది సూపర్ కాంబినేషన్ అండి. ఈ dark green red bottle green combination ఏ డిజైన్ అయినా సరే ఈ కలర్ కాంబినేషన్ అసలు నిలవదండి. శారీ చూడగానే ఫస్ట్ చూడగానే ఎవరు చూస్తే వాళ్ళు తీసేసుకుంటారండి. మన దగ్గర ఈ 2-3 ఉన్నాయి, పర్వాలేదు. మీకు ఎవరికి కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ అండి. అయితే దీనికి బ్లౌజ్ లేదండి, ఈ శారీకి బ్లౌజ్ లేదు, కొత్త పళ్ళు మాత్రమే ఉంది. వీవర్ మిస్టేక్ వల్ల రాలేదన్నమాట. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంది. బ్లౌజ్ లేనందువల్ల దీన్ని ఒక 150 రూపాయలు తగ్గించిస్తున్నామండి. అంటే కేవలం 2550 రూపాయలకే ఈ శారీ ఇస్తున్నాం. ఫ్రీగా ఇచ్చేటువంటి మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ మామూలుగానే ఇస్తాము. రేటు మాత్రం 150 తగ్గిస్తున్నామండి. గమనించండి అండి, మీరు అడిగేటప్పుడు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ విధంగా బ్లౌజ్ లేని శారీ అని అడగండి అండి. కంపల్సరీగా 150 రూపాయలు లెస్ చేస్తాము. ఇవన్నీ బుట్టా శారీస్. దాదాపు మీకు ఎబో 20 కలర్స్ చూపించాను. మంగళగిరి మినీ డాలర్ బుట్ట అండ్ 1 ఇంచ్ బుట్ట డాలర్ ఎక్సలెంట్ కాంబినేషన్స్ చూపించానండి. క్వాలిటీ చాలా బంపర్ గా ఉంటాయండి, మంచి క్వాలిటీ, 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మన బుటా శారీస్ కానివ్వండి, మనం ఫ్రీగా ఇచ్చేటువంటి ప్లెయిన్ శారీస్ కానీ ఇవి కూడా ఏదైనా సరే హ్యాండ్లూమ్ శారీ అండి. 100కి 100% గ్యారంటీ అండి. మనది క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీలో కాంట్రాస్ట్ అండి. అంటే పళ్ళు బ్లౌజు వేరే ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది చూడండి, చాక్లెట్ కలర్ పాట్న శారీ వచ్చేటప్పటికి కల్నేత అనమాట. శారీ వచ్చేటప్పటికి పింక్ మీద రత్నావళి కల్నేత. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా కల్నేత శారీ. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. పింక్ మీద రత్నావళి కల్నేత, ఎక్సలెంట్ కాంబినేషన్. ఇది మంగళగిరి పట్టు కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ అండి. దీన్ని బుటా శారీ కొన్న వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నామండి, ఫ్రీగా ఇస్తున్నాము. సో ఈ ఆఫర్ను మిస్ చేసుకోవద్దండి. కేవలం 3 రోజులేనండి, అది దీపావళి రోజు వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని కలర్స్ కూడా అంటే ఇలా ఓపెన్ చేసి చూపించండి. జస్ట్ చీర పట్టుకుని కలర్ చూపిస్తాను. మీకు కావాలంటే ఓపెన్ పిక్ అడగండి, పెడతాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. గ్రీన్ కలర్ పార్ట్న శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కలర్ శారీకి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఈ శారీ. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని ఇలాగే చూపిస్తాను. మీకు కావాలి ఇంకా బాగా చూడాలనుకుంటే ఓపెన్ పిక్ పెడతాము. ఇది లెమన్ ఎల్లో శారీకి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. చంద్రకాంత పాట్న శారీ అంతా కూడా పెసరపచ్చ అండి. డార్క్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ పెసరపచ్చ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. Sea green Patna baby pink sari. Sea green పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ వస్తుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ వస్తుంది చూడండి. చంద్రకాంత, డార్క్ చంద్రకాంత అండి ఇది. పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా సీ గ్రీన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి బేబీ పింక్ అండి, లైట్ రోజ్ కలర్. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రోజ్ కలర్, లైట్ రోజ్, పాల రోజా అంటాం కదండి, ఆ కలర్ చాలా బాగుందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ అండి పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ డార్క్ పింక్, శారీ వచ్చేటప్పటికి dark sea green. Dark pink పళ్ళు బ్లౌజ్ కి డార్క్ సీ గ్రీన్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్నా శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పెసర పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అండి, డార్క్ రత్నావళి, లైట్ పెసర పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నా అండి. ఇది శారీ వచ్చేటప్పటికి డార్క్ పింక్ కలర్ శారీ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ పింక్ కలర్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పింక్ కలర్ పాట్నానేనండి. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ వస్తుందండి. డార్క్ పింక్ కలర్ పాట్నాకి గ్రే కలర్ శారీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బిస్కెట్ కలర్ పాట్నా అండి. ఇది బిస్కెట్ కలర్ పాట్నాకి నేవీ బ్లూ కలర్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి నేవీ బ్లూ అండి. డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. మన దగ్గర దొరికే కాంబినేషన్ మీకు బయట మార్కెట్ లో దొరకకపోవచ్చు. మంచి కాంబినేషన్ అండి, బిస్కెట్ విత్ నేవీ బ్లూ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పాట్నా శారీ అంతా కూడా బొట్టు కలరు లేదా మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్ శారీకి మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నా అండి. రత్నావళి పాట్నాకి స్మితా కలర్ శారీ అండి. స్మితా కలర్ శారీ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి రత్నావళి కలర్ ఉంటుంది. ఈ శారీస్ కి పళ్ళు ప్లెయిన్ గానే ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ గానే ఉంటుంది, శారీ ప్లెయిన్ గానే ఉంటుందండి. అంటే మీకు కావాల్సినట్లుగా ప్రింటింగ్ కానీ, ఎంబ్రాయిడరీ కానీ, పెయింటింగ్ కానీ, హ్యాండ్ పెయింటింగ్ కానీ మీకు ఇష్టం వచ్చింది చేయించుకోవచ్చు అండి. అందుకు వీలుగా ఈ విధంగా నేయిస్తున్నాం అనమాట. చాలా మంచి కలెక్షన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా అండి. ఇది రెడ్ కలర్ పాట్నాకి సీ గ్రీన్ శారీ అండి. రెడ్ కలర్ పాట్నా సీ గ్రీన్ కలర్ శారీ కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నాకి లైట్ రత్నావళి శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంత పాట్నా లైట్ రత్నావళి కలర్ శారీ. బిస్కెట్ కలరు పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ అండి ఇది. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పాట్నా అండి ఇది. అంటే పళ్ళు బ్లౌజ్ చాక్లెట్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అంటే డార్క్ షేడ్ కి లైట్ కలర్ శారీ అనమాట. పిస్తా గ్రీన్ బాగా ఎలివేట్ అవుతుందని ఇలా నేయించామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, బిస్కెట్ కలర్ పాట్నా అండి.
బిస్కెట్ కలర్ పాట్నాకి డార్క్ స్మిత కలర్ శారీ అండి. డార్క్ స్మిత చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. సీ గ్రీన్ పాట్నాకి డార్క్ పింక్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నాకి మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. శారీ అంతా కూడా వంగ పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో. డార్క్ వంగ పువ్వు, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా డార్క్ వంగ పువ్వు అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ కలర్ పాట్నాకి ఇది ఒక రకమైన చాక్లెట్ షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ షేడ్, కొత్తగా నేయించామండి, కొత్త కలర్ ఇది. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ చాక్లెట్ కలర్ అన్నమాట ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి అండి. చంద్రకాంత్ పాట్నాకి డార్క్ రత్నావళి శారీ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజు, డార్క్ రత్నావళి శారీ. కలర్స్ ఎక్కువ ఉన్నందువల్ల కొంచెం ఫాస్ట్ గా చూపిస్తున్నానండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది చూడండి, సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్, శారీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పాట్నా అండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. ఈ సీ గ్రీన్ పింక్ చాలా చూపించానండి. కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట షేడ్స్. మీకు ఏ షేడ్ కావాలో మీకు నచ్చిన షేడ్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది సీ గ్రీన్ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఈ శారీ వచ్చేటప్పటికి రత్నావళి పాట్నా అండి. ఇది శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ అండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బిస్కెట్ కలర్ పాట్నా. ఈ బిస్కెట్ కలర్ మీద చాలా కలర్స్ చూపించానండి. శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ కలర్ అండి. ఇది 5 కలర్స్ వచ్చినాయండి. బిస్కెట్ పాట్నా తోటి 5 కలర్స్ వేయించాము. ఇది నల్ల పచ్చ కలర్ అనమాట. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. ఇది బ్రౌన్ చాక్లెట్ అండి. ఇది బ్రౌన్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ అండి. చూడండి, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్. ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. మెరూన్ కలర్ పాట్నా పళ్ళు బ్లౌజ్ మెరూన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్ పాట్నా అండి. ఇది గ్రే కలర్ పాట్నాకి బిస్కెట్ కలర్ శారీ అండి. బిస్కెట్ కలర్ శారీ అండి ఇది. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా అండి. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నాకి రేడియం గ్రీన్ కలర్ Mangalagiri pattu కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ అండి. ఇవి మీకు బుట్టా శారీ కొన్న వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నాము. ఇవంతా ఫ్రీ ఐటమ్ అండి. ఇప్పుడు చూపించిన ప్లెయిన్ కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ అంతా కూడా మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి ఇప్పుడే వచ్చినాయండి మగ్గం దగ్గర నుంచి, అందువల్ల చూపిస్తున్నాను చూడండి. ఇది మిలిటరీ గ్రీన్ పాట్నా అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ మిలిటరీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే వచ్చినాయండి ఈ మగ్గం దగ్గర నుంచి. ఎక్సలెంట్ గా ఉందండి. మిలిటరీ గ్రీన్ విత్ క్రీమ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా లైట్ రత్నావళి కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి కలర్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఇది కలర్ శారీ అండి. రెడ్ కలర్ పాట్నా శారీ వచ్చేటప్పటికి వైలెట్ మీద గ్రీన్ కలర్ అండి. ఇది వైలెట్ మీద గ్రీన్ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. రెడ్ పాట్నా తోటి ఎక్సలెంట్ గా ఉంది కలర్ శారీ అండి. అందువల్ల ఓపెన్ చేశాను, బాగుంటుందని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పాట్నాకి గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. గ్రే కలర్, డార్క్ గ్రే. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ప్లెయిన్ శారీ కాంట్రాస్ట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ దాదాపు 35 కలర్స్ చూపించానండి కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ లో. ఈ రోజు వీడియోలో మనం Mangalagiri pattu మినీ డాలర్ బుట్ట కొన్ని కలర్స్, బిగ్ డాలర్ బుట్ట అంటే 1 ఇంచ్ డాలర్ బుట్ట కొన్ని కలర్స్, దగ్గర దగ్గరగా 20 అబోవ్ కలర్స్ చూపించానండి. మీకు అది ఏ చీర కొన్నా సరే 2700 పడుతుందండి కాస్ట్. దానికి కాను మేము దీపావళి ఆఫర్ కింద మీకు Mangalagiri pattu కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి. దాదాపు 35 కలర్స్ చూపించాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ పెట్టండి. వీడియో చివరగా మాది ఒక చిన్న విన్నపం అండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.